Hi, hello, welcome to my channel RupasriVlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి కుకింగ్ విత్ రూపశ్రీ. ఈరోజు మనం చాలా రుచికరమైన మరియు స్పైసీ స్నాక్ మిరపకాయ బజ్జీ ఎలా చేయాలా ఏంటి అనేది చూసేద్దాం. ఇది మనకు వర్షాకాలము లేదా పార్టీలలో మనకి ఎప్పుడన్నా సడన్గా స్పైసీ తినాలనిపించినప్పుడు అయితే ఎవరైనా మనం చూస్ చేసుకునేది, ప్లస్ చిన్నపిల్లలైనా ఇష్టంగా తినే వంటకం. సో మనం ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం పదండి. బజ్జీకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. చిల్లీ, ఒక కప్పు శనగపిండి, తగినంత ఉప్పు, వాము, బేకింగ్ సోడా. ఇప్పుడైతే పదార్థాలు చూసేసాం. ఇక్కడ పచ్చిమిర్చిని మనమైతే వాష్ చేసి పెట్టుకోవాలి మంచిగా. సో అది వాటర్ అంతా అయిపోయినాక ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అయితే వాటి ఎడ్జెస్ తీసుకోవాలి. కొందరు అయితే మధ్యలో కట్ చేసి ఇత్తనాలు కూడా తీసేస్తారు, అదైతే ఆప్షనల్. మనం ఇక్కడ అవి తీయడం ఎందుకు అంటే ఆయిల్లో బాగా బాయిల్ అవ్వడానికి. ఇప్పుడు మనము బజ్జీకి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, అందులో హాఫ్ టీ స్పూన్ వాము. ఆ వాము అనేది మనం డైజెషన్ కోసం అయితే యూజ్ చేస్తాము. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు రుచికి సరిపడా. దాని తర్వాత మనకు బజ్జీలు క్రిస్పీగా ఉండడానికి ఒక చిటికెడు సోడా పొడి అయితే కలుపుకోవాలి. మనం ఈ సోడా పొడి వేస్తే కొంచెం అయితే బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ చిక్కటి పిండిలాగా అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా మొత్తం అయితే పిండిని కలుపుకోవాలి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ. ఇంకా నా ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel RupasriVlogs. Don't forget to share, like and comment. ఇప్పుడు మనకైతే బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది, చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు మనమైతే బజ్జీలు ఫ్రై చేసుకోవడానికి అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో మిరపకాయలను పిండిలో ముంచి వేడిగున్న నూనెలో జాగ్రత్తగా వేయాలి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా ఒక్కొక్కటిగా అయితే వేయాలి నిదానంగా, లేదంటే మనకు ఆయిల్ అనేది చేతికి చిడుతుంది. సో చూసి వేయండి. మనకు బజ్జీలు అనేటివి అయితే బంగారు రంగులో వచ్చే వరకు అయితే కాల్చాలి. మనకి ఇక్కడ వాము వలన మిరపకాయ బజ్జీలు అనేవి మరింత రుచిగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఇంకా మిగతా ఉన్న మిర్చీలను కూడా సేమ్ ఇందాక చెప్పిన ప్రాసెస్లో లాగానే మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి.
ఫైనల్గా అయితే ఇది ఎంతో రుచికరమైన మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. వర్షం పడే రోజుల్లో అయితే తింటే చాలా బాగుంటుంది. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వంటకాల కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.